హాయ్ అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి, విడాకులు తీసేసుకుందాం అని శారద చెప్పగానే శారద ఏం మాట్లాడుతున్నావు అని కేపీ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవునండి, మనం విడాకులు తీసేసుకుంటే ఎవరికి ఏ ఛాన్సు ఇచ్చిన వాళ్ళమే అవము కదా. ఇప్పుడు మీకు నిజానికి చెప్పాలంటే నాతో నిలబడి పెళ్లి చేయించే ధైర్యం కూడా మీకు లేదండి. నిశ్చితార్థంలోనే మనం ఇద్దరము తీసుకుంటూ ఉంటే మీరా ఓర్చుకోలేక ఎలా మాట్లాడిందో చూశారు కదా. అదే పెళ్లిలో దగ్గరుండి మనం ఇద్దరం పెళ్లి జరిపిస్తూ ఉంటే శరత్చంద్ర గారు ఊరుకోరు, మీరా ఊరుకోదు, అపూర్వ గారు ఊరుకోరు. ఇప్పుడు వాళ్ళకందరికీ మనం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా ఉండాలంటే విడాకులు తీసుకుంటే సరిపోతుందండి. అప్పుడు ఎవరూ కూడా ఏమీ అనుకోరు. కాబట్టి మనం విడాకులు తీసేసుకుందామండి, తీసేసుకుందాం. మీరు ఎప్పుడు నన్ను బాధ పెడుతూనే ఉంటారు కదా, మీకు ఏ ధైర్యము లేదని తెలుసు, అందుకే విడాకులు తీసేసుకుందాం అని చెప్పేసి శారద గదిలోకి వెళ్ళి కుప్పకూలి ఏడుస్తూ గోడకేసి తలను బాదుకుంటూ మరి ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి అని తనకు తానే దండం పెట్టుకుంటూ నా కొడుకు ఆనందం కోసం నేను ప్రాణాలైనా ఇస్తానండి, మరి నేను నా తాళిని వదులుకోలేనా? మీ భార్యనన్న ఆనందాన్నైనా నేను వదులుకుంటానండి, వదులుకుంటాను, నన్ను క్షమించండి అని ఏడుస్తూ ఉంటుంది. తర్వాత బిందు బాధపడుతూ ఉంటే ఏంటి ఎందుకు టెన్షన్ పడుతున్నావు, బాధపడుతున్నావు అని చెర్రీ ప్రశ్నిస్తూ ఉంటాడు. ఇప్పుడు గగన్ అన్నయ్య భూమిల పెళ్లి జరుగుతుందని మనమంతా సంతోషంగా ఉన్నాం కదా, కానీ నక్షత్ర ఈ పెళ్లిని ఆపేలా ఉంది. గగన్ అన్నయ్య భూమి కోసం ఎంతో ప్రేమగా కొనిచ్చిన శారీకి టాప్ ఉంటుంది కదా, దాని థ్రెడ్స్ అన్నీ కూడా కత్తిరించేసింది. దీన్ని బట్టి చూస్తుంటే నక్షత్ర ఖచ్చితంగా ఇంకా ఏదో కుట్ర చేస్తుందని నీకు అనిపిస్తోంది కదా. అంతేకాదు ఇప్పుడు వాళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్తున్నారా అని నీడలా వెంటాడుతూ వెళ్ళింది. మరి నాకు భయం ఉండదా చెప్పు అని బిందు అంటే, ఓస్ ఇంతేనా, ఇప్పుడు నక్షత్ర పని నేను చెప్తాను కదా, నీకు భయమే లేదు కాబట్టి నక్షత్ర పని నేను చూసుకుంటానని చెర్రీ వెళ్తాడు. తర్వాత రెస్టారెంట్లో కూర్చొని ఉన్న గగన్ భూమి వైపు కండ్లార్పకుండా తదేకంగా చూస్తూ ఉంటే నేను మీతో మాట్లాడను, నేను మీపై అలిగాను అని భూమి అంటుంది. నువ్వు మాట్లాడుకు, ఇలాగే ఉండు, నేను చూస్తూ ఉంటాను అని గగన్ అంటే, నేను మీతో మాట్లాడనని చెప్తున్నా కదా అని భూమి అంటుంది. అయినా మా నాన్నగారిని మావయ్య అని పిలిస్తే మీ సొమ్మేం పోతుంది, నాకు చాలా కోపం వచ్చింది అని భూమి అంటుంది. నేను అలిగానని బుంగమూతి పెట్టేసి బాధపడుతున్నట్లు ముఖం తిప్పుకుంటూ ఉంటుంది. నువ్వు ఎలా ఉన్నా కూడా చాలా బాగుంటావు భూమి, కానీ నువ్వు బాగుంటావన్న విషయం నీకెలా తెలుస్తుంది, ఆగు ఆగు అంటూ గగన్ ఫోటోలు తీస్తూ ఉంటాడు. నువ్వు ఎన్ని ఫోజులు పెట్టినా కూడా చాలా బాగుంటావు భూమి అని ఫోటోల మీద ఫోటోలు తీస్తూ ఉంటే మీరు ఎన్ని బిస్కెట్లు వేసినా నేనైతే పడను అని భూమి అంటుంది.
మనం ఎప్పుడో పడిపోయాం, ప్రేమలో పడిపోయాం, పెళ్లి కూడా చేసేసుకుంటున్నాం అని గగన్ అంటే మరి మా నాన్నని మావయ్య అని పిలవటానికి ఏమని మళ్ళీ భూమి ప్రశ్నిస్తూ ఉంటుంది. నేను పిలవను భూమి అని గగన్ అంటే ఎందుకు పిలవరు చెప్పండి అని భూమి అంటుంది. చెప్పండి చెప్పండి అని భూమి ప్రశ్నిస్తూ ఉంటే యాక్చువల్లీ మీ నాన్న చెప్పొద్దంటూ నాతో అగ్రిమెంట్ చేసుకున్నాడు భూమి అని గగన్ అంటాడు. అగ్రిమెంటా? ఏం అగ్రిమెంట్ చెప్పండి ముందు అని భూమి అంటే నేను మీ నాన్నని మావయ్య అని పిలిచిన ప్రతిసారి కౌంట్ చేస్తాడంట, ప్రతి కౌంట్కి కూడా నేను 100 రూపాయలు ఇవ్వాలంట, మరి నా సొమ్ము పోదా అని గగన్ అనడంతో ఇక మళ్ళీ గగనే చాలా చాలా నవ్వుతూ ఉంటాడు. గగన్ నవ్వటం చూసి భూమి కూడా నవ్వుతూ ఉంటుంది. పోండి అని గగన్ని మెల్లగా గిల్లుతూ మీరు ఏదో ఒకటి చేసి నన్ను నవ్విస్తారని నాకు తెలుసండి అని భూమి గగన్ ఇద్దరు ఒకరిని ఒకరు చూసుకుంటూ చాలా చాలా నవ్వుతూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. దూరంగా వేరొక టేబుల్ దగ్గర ఫ్రెండ్స్తో కూర్చొని చూస్తున్న నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు ప్రేమించిన అతను ఇలా వేరొక అమ్మాయితో ఆ అమ్మాయిని ప్రేమిస్తూ పెళ్లి చేసుకోబోతూ ఉంటే నువ్వు ఎలా చూస్తూ ఊరుకుంటున్నావు అని ఫ్రెండ్స్ ఇంకా నక్షత్రని ప్రశ్నిస్తూ ఉంటారు. చూస్తూ ఉండండి, ఒక మంచి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను, అలాంటి అవకాశం రాగానే బావ నా వైపు తిరిగిపోతాడు అని నక్షత్ర అంటుంది. అప్పుడే గగన్కి ఒక ఫోన్ కాల్ రావటంతో ఒక అర్జెంట్ బిజినెస్ కాల్ ఇప్పుడే మాట్లాడి వస్తాను భూమి అని అక్కడి నుంచి వెళ్తాడు. ఇక భూమి చుట్టుపక్కల వాళ్ళనందరినీ గమనించుకుంటూ ఉంటే నక్షత్ర అది గమనించేసి ఇదిగో నాకు అవకాశం వచ్చింది, ఇప్పుడు ఏం చేస్తానో చూడు అని వెయిటర్ని పిలిచి అదిగో ఆ టేబుల్ దగ్గర ఉందే ఆ అమ్మాయికి ఫింగర్ బౌల్లో సలసల కాలిపోతున్న సూప్ని తీసుకువెళ్ళి ఇవ్వు అని కొంత డబ్బుని ఇవ్వటంతో అలాగే మేడం మీరు చెప్పినట్లే చేస్తానని వెయిటర్ వెళ్తాడు. ఇప్పుడు చూడు ఆ భూమి వెర్రిబాగులది క్లీన్ సూప్కి ఫింగర్ బౌల్కి తేడా తెలియక అందులో చేతులు పెట్టి దాని ఆర్తనాదాలు మనం వింటాము అని నక్షత్ర ఫ్రెండ్స్తో చెప్తూ ఉంటుంది. ఇలాంటి రెస్టారెంట్కి అది సూట్ అవుదని, అది ఇంటికి మాత్రమే పరిమితం అవుతుంది అని బావ సేమ్గా ఫీల్ అవుతాడు, అప్పుడు నా వైపు తిరిగిపోతాడు అని నక్షత్ర చెప్తుంది. ఇక వెయిటర్ ఫింగర్ బౌల్లో సలసలా కాగిపోయే సూపును తీసుకొచ్చి పెట్టి వెళ్తాడు. ఏంటిది? ఓహో ఆవిడ చేతులు కడుక్కుంటూ ఉంది, నేను కూడా దీంట్లో చేతులు కడుక్కోవాలా అని సూప్లో చేయి పెట్టగానే వేళ్ళు కాలిపోవటంతో అమ్మా అని అరుస్తూ ఉంటుంది. నక్షత్ర చూసి నవ్వుకుంటూ ఉంటుంది. ఫోన్ మాట్లాడుతున్న గగన్ భూమి అరుపులు వినేసి భూమి ఏమైందంటూ పరిగెత్తుకుంటూ వస్తాడు. చుట్టుపక్కల వాళ్ళందరూ నవ్వుతూ ఉంటే స్టాప్ it అని గగన్ అరుస్తూ తను ఈ ప్లేస్కి కొత్త, దేంట్లో చేయి పెట్టాలో తెలియక ఒక దాంట్లో చేయి పెట్టబోయి వేరొక దాంట్లో పెట్టింది, అసలు జాలి చూపించాల్సిన చోట మీకు నవ్వాలని ఎలా అనిపిస్తోంది, స్టాప్ it అంటూ అరుస్తూ ఐస్ క్యూబ్స్ తీసుకురా అని భూమి చేతులకి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ ఉంటాడు.
గగన్ భూమిపై చూపిస్తున్న ప్రేమకి నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు వేసిన ప్లాను నీకు వర్కౌట్ అవ్వలేదు, నీకు తిప్పికొట్టి వాళ్ళకి వర్కౌట్ అయ్యింది. చూడు గగన్ అందరి నోర్లు మూయించేసి తన ప్రేమని ఎలా చాటుకున్నాడో, భూమిపై చూడు ఇంకెంత ప్రేమ చూపిస్తున్నాడో అని ఫ్రెండ్ చెప్తూ ఉంటే నక్షత్ర మరింత రగిలిపోతూ ఉంటుంది. లవర్ అంటే తనే, తను నీ లవర్ కాకపోవటం నీ బ్యాడ్ లక్ అని ఫ్రెండ్ చెప్తూ ఉంటే నక్షత్ర ఇంకా రగిలిపోతూ ఉంటుంది. తర్వాత చెర్రీ ఒక వెయిటర్ దగ్గరికి వెళ్ళి కాస్త డబ్బు ఇచ్చి నేను చెప్పినట్లు చేయాలని ఒక ప్లాన్ చెప్తూ ఉంటాడు. సరే అలాగే చేస్తాను అని బర్గర్లని నక్షత్ర టేబుల్పై పెడతారు. ఇక నక్షత్ర బర్గర్ కొరకగానే అది చాలా కారంగా ఉండటంతో తూతూ అని ఊసేస్తూ మంటతో విలవిల్లాడిపోతూ, రే నీకు బుద్ధుందా, అసలు నువ్వు బర్గర్ తెచ్చావా చిల్లీ పౌడర్ తెచ్చావా అని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. మేడం మీరు ఇలాంటివే తింటారని మీ ప్రియాన్సీ చెప్తేనే నేను తెచ్చాను మేడం, అదిగోండి మేడం మీ ప్రియాన్సీ అని చెర్రీని చూపిస్తూ ఉంటే చెర్రీ చాలా స్టైల్గా నిలబడి నడుస్తూ వస్తూ ఉంటాడు. ఓహో ఇది ఇక్కడికి కూడా వచ్చిందా అని భూమి గగన్ అనుకుంటూ ఉంటారు. నేను ఉన్న దగ్గరికి నక్షత్ర వస్తుంటే నక్షత్ర ఉన్న దగ్గరికి చెర్రీ వస్తున్నాడు. చెర్రీ నక్షత్రకి బాగా కనెక్ట్ అయిపోతున్నాడే అని గగన్ అంటే, అయ్యయ్యో అంత మాట అనకండి, కొంపతీసి నక్షత్ర కూడా చెర్రీకి కనెక్ట్ అయిపోతే చెర్రీ అన్యాయం అయిపోతాడు అని భూమి అంటుంది. చెర్రీని మరీ నువ్వు అంతలా తీసిపారేయకు, వాడిలో ఒక చిన్న సైజు హీరో ఉన్నాడు, వాడు అనుకున్నది సాధించేస్తాడు, నక్షత్ర లాంటి దాన్ని కూడా తన వైపు తిప్పుకుంటాడు, నక్షత్ర లాంటి దాన్ని తన కంట్రోల్లోకి తెచ్చుకుంటాడు అని గగన్ అంటే, ఏంటి నక్షత్ర ఎలా ఉంది నా టిట్ ఫర్ టాట్ అని చెర్రీ అంటే, ఎందుకు వచ్చావురా నువ్వు ఇక్కడికని నక్షత్ర అరుస్తూ ఉంటుంది. నిజానికి చెప్పాలంటే అన్నయ్య ఉన్న దగ్గరికి నువ్వు వస్తున్నావు, నిన్ను వెతుక్కుంటూ నేను వస్తున్నాను అని చెర్రీ అంటే, నీకు పొగరు పెట్టి మాట్లాడుతున్నావా అని నా ఇష్టమని నక్షత్ర అంటే, అయితే నేను కూడా నువ్వు అన్నయ్యని డిస్టర్బ్ చేస్తూ ఉన్నావనుకో నా లవ్ ఇష్క్ అని చెప్పి నేను నిన్ను డిస్టర్బ్ చేస్తాను అని చెర్రీ అంటే, మా ఇంట్లో ఉంటూ మా ఇంట్లో పడి తింటూ నన్నే ప్రేమిస్తున్నానని చెప్పి ఇలా మాట్లాడతావా, మా మమ్మీకి చెప్పానంటే నిన్నేం చేస్తుందో తెలుసా అని నక్షత్ర వార్నింగ్ ఇస్తూ ఉంటే, చూడు నేను కూడా చెప్తాను, నువ్వే ఈ భూమి వెళ్ళు కాల్చేశావని, దీనికి అంతటికీ కారణం నువ్వేనని చెప్తాను, అప్పుడు భూమిని ప్రేమగా చూసుకుంటున్న మామయ్య నీ తోలు తీసి చేతిలో పెడతాడు అని చెర్రీ అంటే, రే నువ్వు చెప్తున్న దానికి సాక్ష్యం ఏముందిరా, నాకు మా మమ్మీ సపోర్ట్ ఉంది, నీకెవరు సపోర్ట్ ఉంది, నువ్వు నిరూపించలేవు అని నక్షత్ర అంటే, ఇక్కడ సీసీ క్యామ్లు ఉంటాయి కదా, అది రికార్డ్ అయి ఉంటుంది కదా, ఆ రికార్డింగ్ని నేను నేరుగా మామయ్యకి చూపిస్తాను, అప్పుడు నమ్మక ఏం చేస్తాడు చెప్పు, నీ తోలైతే తీయటం ఖాయం, నువ్వు చెప్తావా మరి అని చెర్రీ బ్లాక్మెయిల్ చేస్తూ ఉంటే నేను వెళ్తున్నానని నక్షత్ర అంటుంది. చూడు నక్షు డార్లింగ్, అప్పుడే వెళ్ళిపోతే ఎలా, నువ్వు ఎక్కడికి వెళ్తావు అని చెర్రీ అంటే ఏట్లోకని నక్షత్ర అంటుంది. అయ్యయ్యో నువ్వు అప్పుడే ఏట్లోకి వెళ్ళి చచ్చిపోతే ఎలా నక్షు డార్లింగ్, నువ్వు ఇంటికి వెళ్ళకూడదు, ఇక్కడే ఉండాలి అని చెర్రీ అంటాడు. ఇక్కడ ఉండి నేనేం చేయాలరా అని నక్షత్ర అంటే ఇక్కడ ఉండి నువ్వు నాతో ప్రేమగా కబుర్లు చెప్పాలి, కూర్చో కూర్చో, ఒకవేళ నువ్వు ఇంటికి వెళ్ళావా, నేను చెప్పిన మాట వినలేదా, నీకంటే ముందుగా మొబైల్ యాప్లో ఈ సీసీ కెమెరా రికార్డింగ్ మొత్తం కూడా వెళ్ళిపోతుంది, మరి నేను చెప్పినట్లు వింటావు కదా అని చెర్రీ బ్లాక్మెయిలింగ్ చేస్తూ ఉంటే భూమి గగన్ విని మొత్తం నవ్వుకుంటూ ఉంటారు. ఇక నక్షత్ర వెళ్లకుండా సరే ఏం చేస్తాను కూర్చుంటాను అని కూర్చుండిపోతుంది.